వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో నాలుగు వందల సీట్లతో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని నల్గొండ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి అన్నారు. బుధవారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సైదిరెడ్డి మాట్లాడారు.
బుధవారం నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సైదిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ బలోపేతానికి యువత, మహిళలు, వృద్ధులు, అన్ని వర్గాల ప్రజలు ముందుకు వస్తున్నారని ఆయన అన్నారు. పిల్లి రామరాజు రాకతో నల్గొండ నియోజకవర్గంలో పార్టీకి మంచి పట్టు వచ్చిందని ఆయన అన్నారు. congress పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పచ్చీస్ పథకాలను అమలు కాని హామీలతో ప్రజల ముందుకు వస్తున్నారని దుయ్యబట్టారు. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో యువతకు ఉపాధి అవకాశాల కోసం పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన యువతకు పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవి రెడ్డి, రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, జిల్లా కోశాధికారి మోహన్ రెడ్డి, జిల్లా కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పాషం శ్రీనివాస్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నాగిరెడ్డి, కౌన్సిలర్ సాయి, నల్గొండ మండల అధ్యక్షుడు బోగరి అనిల్ కుమార్, తిప్పర్తి మండల అధ్యక్షుడు పల్లె ప్రకాష్, కనగల్ మండల అధ్యక్షుడు పులకరం భిక్షం, ఎంపీటీసీ మల్లేష్, పెరిక మునికుమార్, గడ్డం మహేష్, జిల్లా అధ్యక్షుడు వంగూరి రా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావిరాల కాశమ్మ, నిమ్మల సుధాకర్ రెడ్డి, శాంతి స్వరూప్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా సమావేశానికి విచ్చేసిన మా జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారికి, రాష్ట్ర సెక్రటరీలు శ్రీనివాస్ గౌడన్నకి, శ్రీదేవి గారికి, మన ఈరోజే నిన్ననే జాయిన్ అయిన రామరాజు గారికి, భూపాల్ రెడ్డి గారికి, సాయి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున సాంబయ్య గారికి, మన సెక్రటరీ లింగస్వామి గారికి, అందరికీ, ఎంపీటీసీ గారికి, అట్లనే వేదిక మీద నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరిమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో బీజేపీ ప్రభంజనం ఎట్లా ఉంటా ఉందనేది కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది. ఈరోజు బీజేపీయే బలీయమైన శక్తి అని చెప్పడానికి ఈరోజు మీరు పదిహేడు పార్లమెంట్లు చూడండి, పదిహేడుకు పదిహేడులో పోటీ బీజేపీయా ఇంకో పార్టీయా? కొన్నింట్లలో trs కావచ్చు, కొన్నింట్లో congress కావచ్చు, కొన్నింట్లో ఎంఐఎం కావచ్చు. ఏదున్నా పదిహేడులో పోటీ మాత్రం బీజేపీతోనే ఉంది. అంటే బీజేపీ ఎంత బలమైంది అని బలమైపోతా ఉంది రోజు రోజుకని అర్థమవుతా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఉత్సాహవంతులు, దేశానికి సేవ చేయాలనేటోళ్ళు, రామరాజు లాంటి వాళ్ళు, దాంతోపాటు మొన్ననే నాగార్జున సాగర్లో బీఎస్పీ తరఫున పోటీ చేసిన రమణ ముదిరాజు లాంటి వాళ్ళు నిన్ననే జాయిన్ అయినారు అందరు. రామరాజుతో పాటు ఈరోజు నల్లగొండ నల్లగొండ గదిలో వచ్చింది ఖమ్మం హైదరాబాద్కి.
అందరు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారి పాలన చూస్తూ ఉన్నారు, గత పదేళ్ల అభివృద్ధి చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా చేసిన ప్రతి పని వెనక కేంద్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ స్కీములు, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పనులే కనపడతా ఉన్నాయి. ఇప్పటిదాకా ఇప్పుడు మంచి ఉత్సాహవంతులైన నేతలు వస్తూ ఉన్నారు, యువనేతలు వస్తూ ఉన్నారు, ఈ దేశానికి సేవ చేయాలంటే వాళ్ళు వస్తూ ఉన్నారు. దేశానికి సేవ చేయాలా, పోటీ పడాలంటే కుటుంబాలే కాదు, వారసత్వాలు కాదు, అట్టడుగు స్థాయి ఒక ఛాయ్ వాలా ప్రధానమంత్రి అయినట్టు చిన్న ఊర్ల నుంచి వచ్చే మేమంతా నాయకులు ఎదగాల, అప్పుడే ఊర్ల కష్టాలు తెలవాలని చెప్పి చెప్పి ఈరోజు అందరూ కూడా బీజేపీకి ఆకర్షితులు అవుతా ఉన్నారు. మనం చూసినాం, నాలుగు నెలలైంది congress గెలిచి, అబద్ధాలు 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 చెప్పిండ్రు. అబద్ధాలతో తర్వాత ఈ మధ్య మీరు చూస్తూనే ఉన్నారు, ముఖ్యంగా పత్రికా మిత్రులందరూ, అసలు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ అనేది నడుస్తుందా, ఏ దాని దేనికైనా స్పందించిన తీరుందా? సత్యాగ్రహాలు చేసినా స్పందించడం లేదు, రైతుల కష్టాలు చూసినా స్పందించడం లేదు. కానీ వాళ్ళు మాత్రం ఒకదాంట్లో స్పందిస్తూ ఉన్నారు. హుజూర్నగర్ కాఫీ తాగాలంటే హెలికాప్టర్ వస్తుంది, నల్లగొండ టీ తాగాలంటే హెలికాప్టర్ వస్తుంది. ఎందుకు వస్తుందో తెలియదు, ఎందుకు పోతుందో తెలియదు, పని మాత్రం చేసేది లేదు. అసలు ఒక్క ప్రాజెక్టు నాలుగు నెలల దేనికి హెలికాప్టర్ వేసుకుని వచ్చారో చెప్పాలి. ఒకరోజు మా దగ్గర హుజూర్ నగర్లో చూడని వాళ్ళు కూడా ఈరోజు మనం ఉండకపోతే మోడీ గారు మోడీ గారికి పెద్ద మెజార్టీ రావాలా, దేశంలో మార్పులు జరగాలంటే మోడీ గారికి పెద్ద మెజార్టీ అయితే జరుగుతుంది అని ప్రతి ఒక్కళ్ళు ఆశపడతా ఉన్నారు. దానికి తగ్గట్టే ఈరోజు యువత, మహిళ ప్రతి ఒక్కరు కదం తొక్కుతా ఉన్నారు. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఎన్నిక కాదు, దేశానికి, దేశ సమగ్రతకి, దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన ఎన్నిక. ఈ దేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ చేసే ఎన్నిక. ప్రతి దేశం ఈరోజు మోడీ వైపు చూస్తూ ఉంది, భారతదేశం వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే యువ భారతం మంది ప్రతి ఒక్కటి ఇంకా కూడా మనం మోడీ గారి ఆలోచనలు, మనం ఇంత అభివృద్ధి చేసినా ఇండస్ట్రియలైజేషన్ చేయకపోతే, మన దగ్గర వస్తువులు తయారు కాకపోతే ఇంకా మనం శక్తిగా ఎదగలేము. దానికోసమనే ఈరోజు విశ్వకర్మ యోజనలు పెట్టినా, ముద్రా లోన్లు పెట్టినా, ఎన్ని రకాలు పెట్టినా, ఎందుకంటే మనీని ఫ్లో చేయాలా, మన మన యువతని వాళ్ళ కాళ్ళ మీద నిలబడేట్టు చేయాలని చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్న చెప్పినా మళ్ళా చెప్తా ఉన్నా, వారసత్వ రాజకీయాల్ని బొంద పెడతాం ఖచ్చితంగా. రేపు యువత కోసం.
తప్పుదోవ పట్టించి అధికారంలో వచ్చి అలా రెండు వందల రోజులు అవుతున్నప్పటికి కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి కేవలం ప్రకటించి మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం మరి ముందు పోవాలన్నా ఈ సంక్షేమ పథకాలు మళ్ళీ అందాలంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రధాని కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు పదిహేడు స్థానాలు బీజేపీకి ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడవాలన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రభు ఏదైతే ప్రకటించిరో హామీలు మరి ప్రజలకు అందాలన్నా అందియాలన్నా కూడా బీజేపీకి ఓట్లు వేయాల్సిన అవసరం ఉన్నది. ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని గతంలో దోసుకొని పోయిండు. మరి ఒక ముఖ్యమంత్రినే స్వయంగా మేము లెంక బిందెలు ఉన్నాయనుకున్నాము, మాకు ఏ బిందెలు దొరకలేదని చెప్పేసి ఇవాళ వాళ్ళకి ఈ రాష్ట్రంలో మరి ఏదైతే మొత్తం కాలం లేక ప్రజలు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతుంటే, వర్షాలు లేకుండా మంచినీటి సమస్య, అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు టైంపాస్ క్రికెట్ చూస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ నల్గొండ నియోజకవర్గంలో మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఒక నియంతలాగా అక్కడ కేసీఆర్ ఎట్లా చేసిండో గీడ గట్టనే చేసిండు. ఆయన ఎవరిని బట్టి ఎవరిని లెక్క చేయకుండా ఓ నియంతలాగా ప్రజలకు అందుబాటులో లేకుండా ఒక అభివృద్ధి పేరుతో దోసుకొని తింటే, ఇప్పుడున్నటువంటి ఇక్కడ నేను మంత్రి, ముఖ్యమంత్రి తర్వాత నేనే అని చెప్పుకున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరి గెలిచి ఇప్పుడు దాదాపు రెండు వందల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి. ఏ ఉన్న గాలిలో హెలికాప్టర్లలో తిరగడం మాత్రమే మరి ఆయన పనిగా పెట్టుకున్నాడు, మేము పెద్ద స్థాయి అని. కానీ నల్గొండ ప్రజలు ఆ రోజు మరి వెంకరెడ్డికి ఓట్లేసిరంటే సేవ చేస్తాడు, మాకు అందుబాటులో ఉంటాడని చెప్పేసి నమ్మేసిరు. ఇలా పరిస్థితి లేదు. ఎవరైనా ఫోన్ చేస్తే నాకు ఎందుకు ఫోన్ చేస్తురా నాయన, ఎవరైనా ఉంటే అక్కడ లోకల్లో చేసుకోమని చెప్పేసి ఎవరిని కలవాలి, ఎవరితోని ఆ సమస్య పరిష్కారం అవుతుందో అర్థం కాని పరిస్థితి నల్గొండ ప్రజలకు ఉన్నది. మరి మీడియా ద్వారా మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను, నేను మన జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన అయినప్పటికీ ఇక్కడ దాదాపు ఇరవై ఏడు వేల ఒక్క వంద ఓట్ల నాకేసి మరి ప్రజలు ఆశీర్వదించిరు. మరి మీ అందరూ కూడా తెలుసు, గతం రెండు సంవత్సరాలుగా ఈ నల్గొండ నియోజకవర్గంలో అలుపెరగని సేవా కార్యక్రమాలు చేసిన నేను. మరి అది గుర్తించి ప్రజలు అవకాశం కల్పిద్దామంటే కొన్ని కుట్రల్లో భాగంగా గుర్తు రాకుండా గుర్తును కూడా పదో నెంబర్కి వేసి కనపడకుండా చేసిన సందర్భంలో మరి అప్పుడున్న పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలే, ప్రత్యామ్నాయాన్ని చేస్తాడని కోమటిరెడ్డికి వేస్తే ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఈరోజు నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే, అదేవిధంగా ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలు ఈ నల్గొండ నియోజక ప్రజలకు అందాలంటే నాకు ఈ భారతీయ జనతా పార్టీలో చేరిన ఈ పార్టీ ద్వారా ఈ జిల్లా నాయకత్వంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కానీ, రాష్ట్ర కార్యదర్శి కానీ, అదేవిధంగా సీనియర్లు ఉన్నటువంటి నూకల నరసింహారెడ్డి కానీ, గోలి మన్సూరెడ్డి కానీ, మున్సిపల్ ఫ్లోర్ లీడరు బండారు ప్రసాద్ గారు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లని పార్టీ క్యాడర్తో అందరితోని సమిష్టి నిర్ణయంతో ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఈ భారతీయ జనతా పార్టీ ఆఫీస్ తట్టినట్టయితే ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీ అందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఇలా ఎంతసేపు ఉన్నా డివైడ్ చేసి విభజించి పరిపాలించిన ఈ నల్గొండ నియోజకవర్గంలో ఇప్పుడు కలిసికట్టుగా మరి భారతీయ జనతా పార్టీ వచ్చేది కేంద్రంలో మరి అధికారంలోకి రాబోతుంది. అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పేసి మరి ఖచ్చితంగా ఘంటాపథంగా తెలియజేస్తున్నా. అనుమానం అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మంలో నల్గొండలో ఉన్నటువంటి నాయకులు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టే పరిస్థితి ఉన్నది.